ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి ఏనా పళ్ళలో ఉన్నాయన్నా రెండు కూడా?
ఆరు బళ్ళు
ఏం చెప్పినారు కాడి రేటు?
తొంభై చెప్పిన.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. గిరాలు బాబుతానా భరోసా?
రెండు పక్కల ఎట్లా?
గిరానికైతే గ్యారంటీ. మరి వారానికి ఇది ఒక జతనే ఇంక నచ్చినారా?
ఇది ఒక జత.
ఇది ఒక జతే. ఫ్రెండ్స్ మన ప్రజెంట్ లొకేషన్ ఆధునిక వాసస్సులు విజయన్న గారు మనకు అరుదుగా తెలిసిన విషయమే. మరి ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా సైజులు? ఇంక ఇది ఒక కాడే అంటారా?
లేదు, ఇంకా
ఇది ఒక కాడే. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ముప్పై రెండు ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
తొంభై ముప్పై రెండు ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు లాస్ట్ యాభై రెండు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో ఒక్కటే మరి హెవీ బిగ్ సైజులో ఉంది. చూస్తున్నారు కదా దేశీయ సీమ ఇది ఎద్దతే ఈ విధంగా ఉంది. ఏనా మీదేనా ఇది?
మాది ఒకటే ఉంది ఊర్లో అన్నమ్మ.
ఒకటే ఉండదే ప్రస్తుతానికి అయితే మార్కెట్కి ఒక్కటే వచ్చింది కదా, ఒకటే.
ఒకటే.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా? పళ్ళని కలిపిందా? రైట్. ఏం చెప్పిన రేటు?
డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్ మరి డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. యా పక్క వస్తే చేద్దాంలే ఇది రెండు పక్కల గ్యారంటీనే.
రెండు పక్క వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారనా?
రావాలంటే రావాలంటే కర్ణాటక.
రావళే, కర్ణాటక వాసస్సులు, బళ్ళారి జిల్లానా? అవునవును. నెంబర్ చెప్పండి.
మా అన్న చెప్తాడు నా నంబర్ చెప్ప.
ఆహా, eight nine seven one four seven four nine last eight seven.
Eight nine seven one four seven four nine eight seven.